Service men. నా పేరు వెంకటరమణ అండి. నేను కూడా ఒక ఎక్స్ సర్వీస్ మెన్. దేశం గురించి 15 సంవత్సరాలు కష్టపడి వచ్చాను. చిన్నప్పటి నుండి మా నాన్నగారు చెప్పేవాళ్ళు, కష్టపడి చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం చేసుకోండి అని. ఆ టైంలో మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. నేను ట్యూషన్ చెప్పుకొని కష్టపడ్డాను. కష్టపడి చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాను. ఆ కోరికతో, అంటే మేము కొద్దిగా బెటర్ పరిస్థితులకు వచ్చినప్పుడు నా పిల్లలకి ఇంకా మంచి చదువు ఇప్పించాలని చెప్పేసి చాలా కష్టపడి మోటివేట్ చేసి పిల్లలను కష్టపడి చదివించుకుంటున్నాను. మా పాప కూడా అందుకు అనుగుణంగా కష్టపడ్డది. మా బాధను అర్థం చేసుకుంది, చాలా కష్టపడ్డది. తనకు 31 ర్యాంక్ వచ్చిందండి. ఆమె ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చేసింది. సెకండ్ ఇయర్ నుండే యూపీఎస్సి ప్రిపరేషన్ గురించి కష్టపడుతున్నది. గత 5 సంవత్సరాల నుండి కష్టపడుతుంది సార్. తను ఎక్కడికి పోకుండా, ఏమీ యావిగేషన్ పెట్టుకోకుండా, ఏమి ఫంక్షన్స్కు, సినిమాలకు, షికార్లకు ఎక్కడికి వెళ్లకుండా 4 గది గోడల మధ్యనే కూర్చొని చదువుతుంది. ఇంత కష్టపడి ఈ రోజుకు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా ఆనందమైంది. ఈరోజు సోషల్ మీడియాను చూడలేని పరిస్థితి వచ్చింది. మొన్నటి వరకు మమ్మల్ని అప్రిషియేట్ చేసిన వాళ్ళే ఈరోజు ఏంది మీ పాప ఇలాంటి అలిగేషన్స్ వస్తున్నాయి ఇక్కడ సోషల్ మీడియాలో అని చెప్తుంటే మేము తట్టుకోలేకపోతున్నాం అండి. ఇది నా ఒక్క కుటుంబ పరిస్థితే కాదండి. ఇది ఈ 563 మందిలో ఏ పేరెంట్స్ని అడిగినా కూడా వాళ్ళ యొక్క దుఃఖాన్ని చెప్తారండి మీకు. 3 కోట్లు పెట్టే పరిస్థితి కాదు కదా సార్, 30 లక్షలు పెట్టే పరిస్థితి కూడా ఎవరికి లేదు ఇక్కడ. సో మీరు దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకోండి. ప్రభుత్వానికి కూడా మేము చాలా కృతజ్ఞతపూర్వకంగా ఉన్నాము. చాలా ఇప్పటివరకు పకడ్బందీగా చేసింది. ఈ కేసును గట్టిగా వాదించి మాకు న్యాయం చేయాలి. అలాగే రాజకీయ నాయకులకు ఏం చెప్తున్నామంటే, మీరు దయచేసి మీ రాజకీయ ఇష్యూస్ ఏమైనా ఉంటే మీరు మీరు తేల్చుకోండి, కానీ మా పిల్లలను ఒక పావులుగా వాడుకోకండి. వాళ్ళను ఈరోజు పిల్లలు మీరు అన్నట్టుగా చాలామంది చెప్పారు, 563 పోస్టులు ఉంటే 4 లక్షల మంది 3 లక్షల మంది రాస్తే 563 పోస్టులే వస్తాయి. 564 అభ్యర్థికి కూడా ఉద్యోగం రాదు. అలాంత మాత్రాన 564 మంది అబ్బాయి అమ్మాయి కానీ స్టూపిడ్ ఏం కాదు కదా. వాళ్ళు మళ్ళీ చేయాలి. మన తెలంగాణ తర్వాత 12 సంవత్సరాలతో వచ్చిన నోటిఫికేషన్ ఇది. మనం కష్టపడాలి. ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంటేనే నోటిఫికేషన్స్ వస్తుంటాయి, పిల్లలందరూ ఉద్యోగాలు చేస్తుంటారు, ఈ ప్రాసెస్ అంతా నడుస్తుంటుంది. కానీ ప్రతిసారి వచ్చిన వాళ్ళల్లా రాని క్యాండిడేట్ పోయి ఏదో ఒక మిషతోని ఇలాగ కోర్టుల కేసులు వేస్తూ ఉంటే పోతుంటే ఇది ఎప్పటికీ ప్రాసెస్ కాదండి. ఇక మన పిల్లలు మొత్తము ఇంకా 20 సంవత్సరాల తర్వాత కూడా ఇలా నిరుద్యోగులనే ఉండిపోతారు. నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ రాని స్టూడెంట్స్ కూడా ఏమీ నిరుత్సాహపడకండి. మీరు రాజకీయ నాయకుల చేతుల్లో పావులుగా మారకండి. మీరు మీకు ఎంతో భవిష్యత్తు ఉంది, ఆ భవిష్యత్తును పాడు చేసుకోకండి. వాళ్ళు ఎలాంటి స్థితికైనా దిగజారుతారు వాళ్ళ ఓట్ల గురించి. కాబట్టి మీరు దయచేసి మీరు కష్టపడి చదవండి, సిస్టమ్ మీద నమ్మకం ఉంచుకోండి. ప్రభుత్వం కష్టపడి చేస్తున్నది. అందరికీ నా విన్నపం ఏంటంటే మీరు ఒకసారి మా బాధను కూడా అర్థం చేసుకోండి. మీకు తెలిసి ఉంటుందండి, మీ ఊర్లో, మీ ఊరు పక్కన ఎక్కడెక్కడ ఎవరికి వచ్చిందో గ్రూప్ 1 స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ పిల్లలు ఎలా చదివిందో చూడండి, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్థితిగతులను చూడండి. వాళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చిండ్రా, వాళ్ళు కష్టపడి పిల్లలు వచ్చిందా అనేది తెలిసిపోతుందండి. అది దీంట్లో ఏం ఆగదు ఈ రోజుల్లో. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మాకు న్యాయం చేయించండి. Thank you అండి.